విశాఖ బీచ్ కాళీమాత ఆలయం దరి public relations society of India Visakhapatnam chapter వారి ఆధ్వర్యంలో rotary club port city Visakhapatnam city సంయుక్తంగా నిర్వహించిన పర్యావరణ పరిరక్షణలో భాగంగా హరితాంధ్ర స్ఫూర్తితో స్వచ్ఛభారత్ స్వచ్ఛ విశాఖ ధ్యేయంగా మట్టి గణపతి ప్రతిమలు పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పాలక అడిషనల్ కమిషనర్ శ్రీ రమణమూర్తి గారి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పబ్లిక్ రిలేషన్స్ సొసైటీ వారు మరియు రోటరీ పోర్ట్ సిటీ వారు ఈ మట్టి గణపతిని పంపిణీ చేయడం ఎంతో స్ఫూర్తిదాయకమని అన్నారు. స్వచ్ఛ విశాఖ ధ్యేయంగా ముందుకు సాగాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన ప్లాస్టిక్ ని నివారణలో భాగంగా క్లాత్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగినది. ప్రతి వారు ఇలాంటి కార్యక్రమాలు చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం పబ్లిక్ రిలేషన్ సొసైటీ అధ్యక్షులు శ్రీ కాళీ గారు, కార్యదర్శి ఆదపురెడ్డి గోవిందరావు, ట్రెజరర్ గీతం నరసింహమూర్తి గారు, మిగతా సభ్యులు పాల్గొన్నారు. అలాగనే rotary club Visakhapatnam city Rotarian Shri Shivaji గారు అధ్యక్షులు, స్విచింగ్ భార్గవ మహర్షి గారు ట్రెజరర్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సుమారు పదిహేను వందల మంది వరకు ఈ కార్యక్రమంలో మట్టి గణపతిని మరియు క్లాత్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగినది. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ శ్రీ రమణమూర్తి గారు సభ్యులను అభినందించడం జరిగినది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా జరపడం జరిగినది. అధ్యక్షులు శ్రీ కాళీ గారు, కార్యదర్శి ఆదపురెడ్డి గోవిందరావు ధన్యవాదాలు తెలియజేశారు.
చేస్తున్న కార్యక్రమం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం నిషేధించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మనకి రానున్న కాలంలో మనం చాలా గురించి విషయాల గురించి భయపడుతున్నాం, యుద్ధాల గురించి భయపడుతున్నాం, లేదా ఉగ్రవాదం గురించి భయపడుతున్నాం, పేదరికం నుంచి భయపడుతున్నాం. కానీ అసలైన భయపడాల్సింది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ గురించి. ప్లాస్టిక్ నుంచే మనకి అన్నిటికంటే ఉగ్రవాదం కంటే, యుద్ధాల కంటే ఎక్కువ ప్రాణాలు పోతుంది క్యాన్సర్ వల్ల. ఆ క్యాన్సర్ ప్రధాన కారణం ప్లాస్టిక్స్. మీరు చూస్తుంటారు, ఒక పదేళ్ళ క్రితం విశాఖపట్నం మొత్తానికి ఒకే ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఉండేది. ఈరోజు ప్రతి హాస్పిటల్లోనూ క్యాన్సర్ ఉంది. అంటే ఇన్ని వేల మంది క్యాన్సర్ పేషెంట్లు చనిపోయారు. దీనికి కారణం ఏంటి? కేవలం ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్స్ దానివల్ల దాంతో వచ్చే ముప్పుని మనం ఎదుర్కోవాలంటే ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఉపయోగించాలి. ఇందుకు గాను అనేక విష అనేక విధాలుగా మేము కృషి చేస్తున్నాం. ముఖ్యంగా ప్లాస్టిక్ ప్రొడ్యూసర్స్ మేము ఆపుతున్నాం ప్రొడ్యూస్ అవ్వకుండా. అదేవిధంగా మార్కెటింగ్ చేసే వాళ్ళని డిస్కరేజ్ చేస్తున్నాం, అమ్మే వాళ్ళని డిస్కరేజ్ చేస్తున్నాం. చివరిగా ఉపయోగించే వాళ్ళు ముందుకు రావాలి. మనలాంటి వాళ్ళు ప్లాస్టిక్ బదులు ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్, గుడ్డ సంచులు కానీ, పేడ సంచులు కానీ, ఇంకా ఈరోజు సిటీలో మనం తీసుకుని స్టీల్ బాక్సులు ఇలాంటివి వాడుకుంటే మనలో అవేర్నెస్ వస్తే తప్ప సామాజికంగా మార్పు రాదు. కాబట్టి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధానికి ఆ, మనం వినాయక చవితితో ప్రారంభించాలి. వినాయక చవితి అనేది రిలీజియస్ కార్యక్రమం మంచిదే, కానీ ఈ ఉత్సాహంలో చాలా మనం ప్లాస్టిక్ని ప్రోత్సహిస్తున్నాం. బొమ్మలన్నీ ప్లాస్టిక్, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ డెకరేషన్ బొమ్మలు కాదు. ఇవన్నీ.